హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు అయితే విడుదలైతే చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారి అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఏ రోజున వస్తుంది దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో దాన్ని అయితే క్యాన్సిల్ చేస్తూ దాని ప్లేస్లోనే మనకి ఇంకో పథకం అయితే తీసుకొస్తున్నారు, ఆసరా చేయూత పథకం. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే పాత పెండింగ్ ఎవరికైతే ఉందో పెన్షన్స్ వాటి గురించి కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరు వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా నేను మీకోసం తీసుకొస్తాను, ఓకేనా. సో మొత్తానికి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో మొత్తంగా మన తెలంగాణలో చూసుకుంటే ఇప్పటికే మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే పొందే వాళ్ళు అయితే ఉన్నారు. సో మూడు లక్షల మందికి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు ముగ్గురు అయితే ఉన్నారు. సో వీళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు జనవరి రెండో తారీఖు నుంచి జనవరి ఐదో తారీఖు లోపల వచ్చేసి ఈ మూడు రోజుల్లో ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే రాబోతుందట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ సంబంధించిన పెన్షన్ ఏదైతే ఇప్పుడు వస్తుందో దాంట్లో మాత్రం ఈ కలిపి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో ఆసరా పెన్షన్ ఉంది ఉండేది కదా, సో దానికైతే క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు కొత్త పథకం ద్వారా ఈ డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్క పథకాలు అయితే బయటకైతే వస్తున్నాయి. సో మరి మహాలక్ష్మి పథకం అవి కూడా మనకి అతి త్వరలో బయటకు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మొత్తానికి కొత్త సంవత్సరం నుంచి మీకు కొత్త పెన్షన్స్ అయితే రాబోతుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే పాత పెండింగ్స్ ఎవరికైతే ఉన్నాయో వాటికి సంబంధించిన బిల్లులు కూడా మనకైతే ఇప్పుడు క్లియర్ చేస్తారట. సో జనవరి నెలలో కొంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా కొంతవరకు అయితే పెండింగ్స్ ఎవరికైతే ఉన్నాయో అవి కూడా వచ్చే అవకాశం అయితే ఉందంటే. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అర్హత కలిగి ఉన్నవాళ్ళు, సో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మనకి అప్లికేషన్స్ అనేది జనవరి ఏడో తారీఖు నుంచి అయితే జరుగుతుంది. సో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.